అప్పుడప్పుడు ఒక్కోసారి గురువులు కఠినంగా ఆజ్ఞాపిస్తారు, ఇది చెయ్యని. అప్పుడు కనుక నేను ఎందుకు చెయ్యాలి, ఏ మీరు చెప్తే చెయ్యాలా అన్నావా, అంతకంటే మరొక ప్రమాదం మరొకటి లేదన్నారు. గురుం హుంకృత్య తుంకృత్య ఉల్లంఘ్యాజ్ఞాంగురోరపి అరణ్యే నిర్జలే దేశే బ్రహ్మరక్షో భవిష్యతి అని గరుడ పురాణంలో మూడో అధ్యాయంలో చెప్పారు. గరుడ పురాణంలో ప్రేతకాండం చాలా గొప్పది. గరుడ పురాణం మూడు కాండలు, ఆచారకాండము, ప్రేతకాండము, బ్రహ్మకాండము. ఈ మూడు కాండాలు పంతొమ్మిది వేల శ్లోకాలతో ఉంటుంది పూర్తి. అందులో ప్రేతకాండంలో మూడో అధ్యాయంలో ఏమన్నారు, గురువు గురువే. ఒకసారి నువ్వు గురువుని ఆశ్రయించావు, ఏ వంకతో ఆశ్రయించినా యావత్ జీవితం ఆ భక్తి నిలబెట్టుకోవాలి. ఇవాళ గురువు గారిని హుంకృత్య అంటే హుంకరించడం. హుంకరించడం అంటే ఏమిటనమాట, ఏదైనా చెప్తే ఆ చెప్పావులే అండం. తిరస్కరించడం. ఎట్టి పరిస్థితుల్లో గురు తిరస్కారం చేయకూడదు. గురువు గురువే. ఇవాళ నీతో పాటు నీ అదృష్టం పాటు నువ్వు పెట్టిన అన్నం తిన్నాడు, లేకపోతే కాఫీ తాగాడనో, లేకపోతే నీ ఇంట్లో ఉన్నాడనో పొరపాటున ఆయన్ని హుంకరించావా, ఆ పాపం మహాపాపం. తుంకృత్య తక్కువ చేసి మాట్లాడడం. కొంతమంది ఏం చేస్తారు తెలుసు, అప్పుడప్పుడు చనువు ఎక్కువైపోతే తక్కువ చేసి మాట్లాడతారు అనమాట. ఆయన మొహం ఆయన ఏం గురువు అండి బాబు, ఆయన అసలు నడిపించేదే మేము అన్నట్టు ఒకడు. చాలా కాలం క్రితం స్వామీజీ మాట చెప్పారు మాకు శిష్యుడు వాడు, అసలు ఆ స్వామీజీ ఆశ్రమం అంతా నేనే నిర్వహిస్తున్నానండి, ఆయన ఏం లేదండి బొమ్మ అన్నట్ట. ఓరి వీడి మొహం తగలయ్యా, మరి కర్మయోగం కాకపోతే. అంటే గురువు గారికి అనేక రకములుగా అప్లిఫ్ట్ ఇచ్చానండి అనేవాళ్ళు ఉంటారు పాపం. అప్పు లేదు, లిఫ్ట్ లేదు, ఇంకా ఆయనకి అప్పులు ఇవ్వకుండా ఉంటే చాలు. కాబట్టి తక్కువ చేసి మాట్లాడరాదు. గొప్పవాడు కాదు, నేనే గొప్పవాడు, ఆయన పైకి తీసుకొస్తున్నానని ఎక్కడన్నా పొరపాటున చులకనగా మాట్లాడావా, ఒకటి ఆయన మీద ఎగరకూడదు, కోపగించకూడదు. రెండు, తక్కువ చేసి మాట్లాడు. గురువు నేను నమ్మి నీకు ఈ పని చెప్పాడంటే నీ మీద ఎంతో నమ్మకం ఉందని అర్థం, నిన్ను అనుగ్రహించాలనుకుంటున్నాడు ఆయన. అలా అనుకుని చెప్పాడు. చెప్పినప్పుడు బా నాకు ఓపికగా లేదండి, నేను చేయలేకపోతున్నానండి, విసుగ్గా ఉందండి, ఇక నాకు చెప్పకండి అన్నామా, అది కూడా ప్రమాదం. పోనీ శ్లోకం చెప్పింది పద్మాకర్ గారు అయితే నమ్మరు మీరు, ఇంటికి వెళ్ళాక చూసుకోండి, గరుడ పురాణంలో ఉంది. అంటే గురువు గారిని కోపగించి తిట్టినా, తక్కువ చేసి మాట్లాడినా, ఆయన చెప్పిన ఆజ్ఞను ఉల్లంఘించినా, ఈ మూడు పనులు చేసిన వాడికి ఎటువంటి జన్మ వస్తుంది? ముందు నరకానికి పోతాడు అనుకోండి ఎలాగో. ఆ నరకం నుంచి భూలోకంలోకి వచ్చాక అరణ్యే నిర్జలే దేశే, నిర్జలము అంటే నీరు దొరకని స్థలం, మంచి నీళ్లు దొరకని అడవి ఒకటి ఉందిట. ఆ అడవిలో బ్రహ్మరక్షో భవిష్యతి, బ్రహ్మరాక్షసుడే పుడతాడు. ఈ బ్రహ్మరాక్షసుడికి దాహం వేస్తుంది, ఆ అడవిలో మంచినీళ్ళు దొరకవు, వాడికి రక్తం తాగాలని ఉంటుంది. బ్రహ్మరాక్షసుడు సాధారణంగా మీలాగా వాటర్ బాటిల్స్ తాగరు, రక్కడు దొరకడు, మంచినీళ్ళు దొరకవు, ఆకలి మలమల మాడిపోతూ చావు రాదు, బ్రతకడు. ఎందుకంటే సత్య ఒక్క అక్షరమును నీకు ఉపదేశముగా ఇచ్చిన గురువు గురువే.
ఏకాక్షరం అంటే ఒక అక్షరం. ఒక్కొక్కప్పుడు గురువులు ఒక అక్షరం చెప్పి వదిలేయచ్చు. ఇక్కడ ఏకాక్షరం అంటే మరో అర్థం ఓంకారం, ఓం అనిపించాడు నీ చేత చాలు, అంత మాత్రానే ఆయన గురువు. అటువంటి గురువుని యహ ఎవడు నా అభిమన్యతే గౌరవించడో సహా అటువంటి వాడు వరుసగా స్వయోనిశతంగత్వ కుక్క జన్మలు వంద ఎత్తుతాట, వంద సార్లు కుక్క పుడతాడు. పుడితే కొంత నయమే. వీధి కుక్కలు ఉంటాయి, పిచ్చి కుక్కలు, గజ్జి కుక్కలు, కాళ్ళు కుంటి కుక్కలు, అలాంటి కుక్కలు. అలాంటి కుక్కలే తిండి లేక అల్లాడిపోయే కుక్కల జన్మలు వంద జన్మలు ఎత్తుతారు. ఆ తరువాత చండాలుడై పుడతాడు. ఎప్పటికో అనేక జన్మలు ఎత్తగా ఎత్తగా విముక్తి పొందుతాడు. అందుకని ఎప్పుడూ గురువుని అవమానించరాదు. గురు భక్తితో ఏదైనా సాధించవచ్చు అని ఎంతో మంది మహానుభావులు సూచ మనకు సూచించారు. ఉదం.